విశాఖపట్నం గ్రామీణ స్థాయిలో ఎంతమంది ఆణిముత్యాలు ఉన్నారని, అలాంటి వారిని వెతికి తీసేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఒక మంచి వేదిక అని రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. వైజాగ్ డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఆదివారం ఆంధ్ర ప్రీమియర్ లీగ్ మూడో సీజన్ అంగరంగ వైభవంగా ప్రారంభమైనది. ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యి ప్రారంభించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతున్న వివరాలు చూద్దాం.
వరల్డ్ T20 match గెలిచిన భారతదేశ క్రికెటర్లందరికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున, మా ప్రభుత్వం తరపున మరొకసారి శుభాభినందనలు. ఈరోజు ఈ APL కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఇక్కడ పిలిచిన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, స్పోర్ట్స్ మెన్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హామీ ఇస్తుంది. రాబోయే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఏ విధమైన సహకారం కావాలో ఆటగాళ్ళన్నిటికీ అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ తరపున తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ విధమైన అవకాశాలు లేక పల్లెల్లో మగ్గుతున్న ఆటగాళ్ళందరికీ ప్రోత్సహించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, తప్పకుండా గ్రామ స్థాయిలో నుంచి మార్పు మొదలవుతుందని ఒక స్పోర్ట్స్ మినిస్టర్గా మీకు చెప్తున్నాం. ఎందుకంటే ముందు కాలాల్లో స్పోర్ట్స్ అంటే పట్టించుకునే నాదుడే లేదు. ఇప్పుడు మేము ఒకటే హామీ ఇస్తున్నాం, ఎక్కడైతే అవకాశం ఉందో, ఎక్కడైతే క్రీడాకారులు ప్రోత్సహించాలో అక్కడ ప్రోత్సహించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆర్థిక పరంగా కానీ ప్రభుత్వ పరంగా ఏ విధమైన చేయూత అందించాలో అందించేదానికి మేము ముందుకు వస్తాం. అలాగే గ్రామీణ స్కూళ్ళ నుంచి ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థ నుంచి అలాగే మంచి నేషనల్ స్కూల్స్ వరకు అన్ని స్కూళ్ళల్లో క్రీడను ఒక పాఠ్యాంశంగా చేరుస్తాం. ముఖ్యంగా మన దేశ జీవనాడి క్రికెటే కాబట్టి క్రికెట్ ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడికి విచ్చేయడం ఒకటే చెప్తున్నాం, రాబోయే కాలంలో స్పోర్ట్స్లో రాజకీయ ఇంటర్ఫియరెన్స్ అనేది ఉండదు. ఎందుకంటే ముందు ప్రభుత్వాలు చేసిన తప్పులు మేము చేయదలుచుకోలేదు. క్రీడలకు ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి, ఏ విధమైన ఆర్థిక వనరులు కావాలో అవి నేషనల్ స్థాయి నుంచి ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి అందించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ ముందర తెలియజేసుకుంటున్నాం.